రైతులకు బేడీలు వేసిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు వెంటనే క్షమాపణ చెప్పాలి. లగచర్ల రైతులను అక్రమంగా అరెస్టు చేయడమే కాకుండా జైల్లో ఉన్న రైతును ఆసుపత్రికి తీసుకెళ్లే క్రమంలో బేడీలు వేసి తీసుకుపోవడాన్ని తీవ్రంగా ఖండిస్తూ శుక్రవారం బిజెపి కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో లక్షెట్టిపేట పట్టణంలో ఊత్కూర్ చౌరస్తాలో ప్రభుత్వ దిష్టిబొమ్మ దానం చేశారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బేడీలు వేసి ఆసుపత్రికి తీసుకెళ్లడాన్ని బీజేపీ పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని అన్నారు. కాంగ్రెస్ పార్టీకి రైతులంటే చిన్న చూపు అని, రైతుకి బేడీలు వేయడం దుర్మార్గమని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులకు వెంటనే క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాధవరపు వెంకట రమణారావు, గోపతి రాజయ్య, ఎలగందుల కృష్ణమూర్తి, స్వామిరెడ్డి, సత్యం, బుద్దే లక్ష్మణ్, హేమంత్ రెడ్డి మరియు బీజేపీ తదితరులు పాల్గొన్నారు.
రైతు రేవంత్ రెడ్డి వెంటనే, రైతులకు వెంటనే, రైతు రేవంత్ రెడ్డి వెంటనే, రైతుకు సంఖ్యలు వేసిన రేవంత్ రెడ్డి గారు వెంటనే, రైతులకు సంఖ్యలు వేసిన రేవంత్ రెడ్డి వెంటనే. లగిచెర్ల రైతులను కోర్టుకు తీసుకొచ్చే సందర్భంలో సంఖ్యలు వేసి తీసుకురావడం అంటే ఈ కాంగ్రెస్ పార్టీకి రైతుల మీద ఏమాత్రం ప్రేముందో, ఎంత నాటకం వేస్తున్నారో, రైతుల మీద ఎంత ఆవేశం ఉందో, రైతుల మీద ఎంత కసి తీర్చుకుంటున్నారో ఈ చర్యల వల్ల ఏర్పడుతుంది. ఇప్పటి వరకు కూడా సంఖ్యలు వేసిన అధికారుల మీద చర్యలు తీసుకోలేదు. కంటి తుప్పు చర్యగా ప్రకటిస్తున్నారు తప్ప రైతులను మోసం చేయడమే కాంగ్రెస్ పార్టీ యొక్క నైజమని, ప్రభుత్వం యొక్క నైజమని ఈ చర్య ద్వారా నిరూపణైంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం బేషరతుగా రైతులకు క్షమాపణ చెప్పాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.